పద కవితా పితామహుడు అన్నమాచార్యుడు. దక్షిణాపథాన భజన సాంప్రదాయానికి, పద కవితా శైలికి ఆద్యుడు, ఆరాధ్యుడు. తెలుగు సాహితీ చరిత్రలో ప్రథమ వాగ్గేయకారుడు అన్నమాచార్యుడు. అన్నమయ్య జయంతి సందర్భంగా ప్రత్యేక కథనం. వైశాఖ మాసం విశాఖ నక్షత్రంలో శుభలగ్నాన మూడు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా నారాయణసురి లక్కమాంబ దంపతులకు నందకం అంశమున సర్వధారి నామ సంవత్సర వైశాఖ శుక్ల పౌర్ణమి నాడు పద్నాలుగు వందల ఎనిమిది మే తొమ్మిదవ తేదీన అన్నమయ్య జన్మించారు. అన్నమయ్య, అన్నమాచార్యులు, అన్నయ్య గురు, అన్నయ్య, కోనేటి అన్నమయ్య గారు అనే పేర్లు ఆయనకున్నాయి. అదివో అల్లదివో శ్రీహరివాసం అంటూ కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు కోవెలను కన్నులుగా కట్టినట్లు కన్నులకు కట్టినట్లు వర్ణించి వినరో భాగ్యము విష్ణు కదా అంటూ తన సంకీర్తనలతో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని సంకీర్తనా యజ్ఞం చేసిన భాగవతోత్తముడు తాళ్లపాక అన్నమాచార్యుడు. అన్నమయ్య ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించాడని చరిత్రకారుల కథనం. ఆయన వారసులు రాగిరేకులపై వ్రాయించి తిరుమలలో సంకీర్తన భాండాగారమునందు పొందుపరిచినవి కేవలం పన్నెండు వేలు మాత్రమే. మంజరి ద్విపదలో శృంగార మంజరి అనే కావ్యాన్ని రచించారు. ఆయన రచనలను చెప్పబడే పన్నెండు శతకాలలో వెంకటేశ్వర శతకం మాత్రమే ప్రస్తుతం అందుబాటులో ఉంది. అదివో అల్లదివో, క్షీరాబ్ది కన్యకకు, జో అచ్యుతానంద, కొండలలో నెలకొన్న, మూసిన ముత్యాల, నిగమ నిగమాంత లాంటి అన్నమయ్య కీర్తనలు తెలుగు సంగీతాభిమానులకు నిత్యం వీణులకు విందు చేస్తూనే ఉన్నాయి. సంకీర్తనాచార్యుడు, పద కవితా విహాముడు పద కవితా పితామహుడు, పంచమాగమ సార్వభౌముడు, ద్రావిడ ఆగమ సార్వభౌముడు అనే బిరుదులు పొందిన పద కవితా పితామహుడు అన్నమయ్య. పొడగంటిమయ్యా మేము పురుషోత్తమ అంటూ తన్మయత్వంతో తనివితీరా వెంకటేశ్వర స్వామి దివ్య మంగళ స్వరూపాన్ని వర్ణించి క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి మంగళ నీరాజనాలు సమర్పించి రామచంద్రుడితడు రఘువీరుడనే సంకీర్తనలో రామాయణ సారాన్ని చెప్పించిన పదకర్త. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యమే అక్షరాలు మెరిశాయి, భావయామి గోపాల బాలం అన్న సంకీర్తన విని వటపత్రంపై శ్రీ వెంకటేశ్వర స్వామి నిజంగా సేద తీరి ఉంటారు. తెలుగు నేలను తన సంకీర్తన సుగంధంతో పరిమళింపజేసిన అన్నమయ్య తొంభై ఐదేళ్ల పూర్ణ వయస్కుడై దుందుభినామ సంవత్సర పాల్గొన బహుళ ద్వాదశి నాడు శ్రీనివాసుని సన్నిధికి చేరారు.